Happy Saturday.
ఈరోజు నేను సాంబారు బెండకాయ తాలింపు చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ బెండకాయ తాలింపు ఈ విధంగా చేసుకుంటున్నాము. మనము బాగా కడిగి ఆరబెట్టుకున్నాక సన్నగా తరుక్కొని వడియాల మాదిరిగా ఆయిల్లో వేయించి తీసి పెట్టుకోవాలి, చల్లార్చుకోవాలి ముందు వేయించినాక. అందుకని ఫస్ట్ నేను సన్నగా తరుక్కొని నూనెలో వడియాల మాదిరిగా వేస్తూ ఉన్నాను. ఇట్లా వస్తే చాలు. మరీ మనకు బ్రౌన్గా వస్తే నవిలేదానికి ఇంకా మసాలా యాడ్ చేసుకోవాలి కాబట్టి పక్కన ఒక టిష్యూ పెట్టుకొని పేపర్లో వేస్తే ఏమన్నా ఆయిల్ ఉన్నా కానీ వీలు చేస్తుంది. నేను హాఫ్ కేజీ బెండకాయలు తీసుకున్నాను. ఒక రెండు మూడు ట్రిప్పులు వస్తుంది వేసేదాన్ని బట్టి. బాగా వేయించుకోవాలంటే మూడు ట్రిప్పులుగా వేసుకోవచ్చు, లేదంటే రెండు ట్రిప్పులకి వేసేసుకోవచ్చు ఫుల్గా. ఇప్పుడు నేను రెండో ట్రిప్ కూడా వేస్తున్నాను ఆయిల్లో.
మా మమ్మీకి నేను కూడా హెల్ప్ చేస్తున్నాను.
ఇప్పుడు రెండో ట్రిప్ కూడా కంప్లీట్ అయిపోయింది, ఫ్రై అయిపోయినాయి నీట్గా. తీసేసుకొని నెక్స్ట్ ట్రిప్ వేస్తాము.
Second trip complete.
ఇప్పుడు లాస్ట్ ట్రిప్ మొత్తం వేసేస్తే అయిపోద్ది. విడిగా వేయాలి, ఉండు ఒక దగ్గరగా వేయకూడదు, మా విడిగా వేసుకుంటే అతుక్కోదు తాలింపు. నెక్స్ట్ దీనికి మసాలా యాడ్ చేసుకునేస్తే అయిపోద్ది. లాస్ట్ ట్రిప్ కూడా కంప్లీటెడ్.
అంతా తీసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి.
ఇవి వడియాల్లాగా వేయించుకున్నాం కదా, వీటికి మనము ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. ఒక పది ఎండుమిర్చి తీసుకోవాలి, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. నేనైతే సెవెన్ వేసుకున్నాను ఏడు. ఒక రవ్వ ఎండు కొబ్బరి. నెక్స్ట్ దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇది ఈ విధంగా పొడి వస్తుంది కదా, దీన్ని మనము తాలింపు పెడతాము. దీంట్లోనే ఇంకా జీలకర్ర, ధనియాలు ఇట్లా ఇంకా ఇంకో రెండు కరివేపాకు వేస్తే మనం దోశలు ఇడ్లీల్లో కూడా వేసుకోవచ్చు ఈ పొడిని. మనం అదే గిన్నెలో మళ్ళీ సపరేట్ గిన్నె లేకుండా ఆయిల్ అంతా వంచేసినాక, ఎందుకంటే ఆల్రెడీ వేయించిందే ఆయిల్ ఉంది కాబట్టి మనకు సపరేట్గా ఆయిల్ ఏం పనిలే. ఈ పొడిని అంతా ఈ మిశ్రమాన్ని వేసి వేయించేసుకుంటే తర్వాత మనం బెండకాయలు కలిపేసుకుంటే అయిపోతుంది తాలింపు. బాగానే తడి లేకుండా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు రోస్ట్గా వేగిపోయింది కదా, మనకు ఆయిల్ కూడా ఎక్కువ లేదు, అసలు ఆయిలే వేయలేదు కదా, మనం అదే బాండల్లో వేసాము. ఇప్పుడు వేయించుకున్న బెండకాయలన్నిటి వేసి కలుపుకొని సిమ్లో పెట్టుకోవాలి బాగా.
అది వేసినాక హైలో పెట్టి ఒక టూ మినిట్స్ బాగా పట్టిస్తే వీటికి ఆ బెండకాయలు ఏమన్నా ఆయిల్ ఉన్నా కానీ పోతుంది. నెక్స్ట్ వెంటనే సిమ్లో పెట్టుకొని ఒక త్రీ మినిట్స్ వేయించేసి ఆపేస్తే రెడీ బెండకాయ తాలింపు. బెండకాయ తాలింపు రెడీ.
రెడీ.
ఇది మనము చపాతీల్లో కూడా వేసుకోవచ్చు. పప్పు, ఆకుపప్పు, సాంబార్ ఇట్లాంటి వాటిలోకి సూపర్గా ఉంటుంది.
To Sai.madhavi family.